నవీన్ యాదవ్ని ఈ రోడ్డు తీసుకొచ్చినాం.
తీసుకొచ్చి వచ్చినప్పుడు అంతా మరి మొన్న రేవంత్ రెడ్డి వాగ్దానం చేసిండు, ఏం ఏం చేసిండు? కాదు, పైసలు ఇస్తాం నాలుగు వేలు అన్నాడు, ఇచ్చిండు ఎవరికన్నా?
నీకు వినే ఓపిక ఉంది కదా?
నాకు వినే ఓపిక లేదు చాలు. నేను రెండు ముచ్చట్లు అడిగినా నాకు అంతే. మాకు రోడ్లు కావాలి, కరెంట్ కావాలి.
అదే అదే ఓమ్మ అదే చెప్తా.
మేము ఏం అడగలే. నేను ఇయ్యాలంటే రేపు వచ్చేదాన్ని, నా పిల్లలు ఉండే బతికేటోళ్ళని మంచిగా ఉండాలి.
అమ్మా ఎందుకు ఇస్తలేడమ్మా? ఉచిత కరెంట్ ఇస్తలేదా? గ్యాస్ ఇస్తలేదా?
ప్రశ్న అడిగి మీరు ప్రశ్న అడిగినప్పుడు జవాబు చెప్పాలి కదా.
సన్న బియ్యం ఇస్తలేదా?
కాదు నానా,
మీరు మీరు ప్రశ్న అడిగినప్పుడు సమాధానం వినాలి కదా.
ఇయ్యాలే ఇస్తారు బేటా, నేను కాదంటలేను నానా.
నేను మాట
ఇవాళ ఇచ్చిన వాగ్దానం మాట మళ్ళా ఓట్లు గెలిచినాక రారు, ఇయ్యరు, వాగ్దానం చెయ్యరు.
ఒక మాట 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 వినాలి కదా. వాగ్దానం ఏం చేసిండు? సోనియా గాంధీ వాగ్దానం చేసిండు, రాహుల్ గాంధీ చేసిండు, రేవంత్ రెడ్డి చేసిండు. ఏం చేసిండు? కాంగ్రెస్ పార్టీ వస్తే మహిళలకు ఆర్థిక బస్సు ఫ్రీ ఇచ్చింది. రెండవది రేషన్ కార్డు ఇస్తామన్నాం, రేషన్ కార్డు ఇచ్చాం.
ఎందుకు కొట్టుకొస్తాం నాది సీటు, నేను పోతే సీటు అని.
రేషన్ రేషన్ కార్డు ఇస్తామని ఇచ్చినాం. గ్యాస్ సిలిండరు కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వందలు ఉంటే బీజేపీ వచ్చి పద్నాలుగు చేసింది.
ఇప్పటి వరకు ఐదు వందలు ఉంటే ఒక్క పైసా తక్కువ కాలే.
దాన్ని ఐదు వందల రూపాయలు సబ్సిడీ మీ ఖాతాలో జమ చేస్తాము. జమ కాకపోయి ఉండి ఉంటే దానికి ఇప్పుడు ఇల్లు తిరిగి అవి రాసుకొని వాటిని జమ నగదు చేస్తున్నాం. ఆ వాటిని చేస్తున్నాం. ఇక్కడ ఎవరో తిరగంతమంది పట్టించుకోరు, చేయకపోయిండదు గతంలో. ఇప్పుడు అందుకనే అది చేసి ఏర్పాటు చేస్తాము. దీంతో పాటుగా గ్రామాలలో మీరు కూడా మీకు కూడా సేద్యం వ్యవసాయం ఉండి ఉంటుంది. గతంలో ఇరవై వేల కోట్ల రూపాయలు రైతుల అప్పులు మాఫీ చేయడం జరిగింది. రెండు వందల కరెంటు ఫ్రీ, రెండు వందల కరెంటు బీదోళ్ళకు పేద కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేకుండా రెండు వందల కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. డబుల్ బెడ్ ఇందిరమ్మ ఇల్లు, ఇందిర ఇందిర ఇందిరమ్మ ఇల్లు
నేను ఒక ముచ్చట అడుగుతుందా, కరెంటు ఫ్రీ అన్నోళ్ళు ఇప్పుడు మళ్ళీ ఎందుకు బిల్లులు వేస్తుంది? మళ్ళీ ఎందుకు కరెంట్ బిల్లు కట్టమంటారు?
అమ్మా రెండు వందల యూనిట్లే ఫ్రీ అమ్మా.
ఇంతలో రెండు వందల యూనిట్ల కరెంటు వరకే ఫ్రీ. రెండు వందల కంటే పైన ఉంటే బిల్లు కట్టాల్సిందే. ఇప్పుడు మీరు మహాభారతం చదివినరా? మహాభారతం విన్నారా?
మాకు ఇక మేము ఇన్న జమానా పోయింది, ఏం తెలుసు, చదివిన పోయిన పోయింది.
అరే మా వినమ్మా, సగం అవునమ్మా, సగమైని సగం వదిలేస్తే అర్థం మారిపోతుంది.
కానీ అది
అశ్వత్థామ అదాన్ని గట్టిగా మాట్లాడి కుంజరహాన్ చిన్నగా అంటే చనిపోయింది ఏనుగు. ఏం మాట్లాడుతుంది? అశ్వత్థామ చనిపోతే చెప్పిండు. అట్లా ఇవాళ కొందరు నాయకులు సగం మాట్లాడి సగం వదిలేస్తుంటే మీరు అదే నిజం అనుకుంటారు. వాట్సాప్లు పెడుతున్నారు, సోషల్ మీడియాలో డబ్బులు పెట్టి జీతాలు ఇచ్చి ఉన్నది లేనట్టుగా లేని ఉన్నట్టుగా చూస్తారు. మీరు అవి చూసి నిజమే అనుకుంటున్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని పరిస్థితి వచ్చింది.
తెలియకనే కదా ఇప్పుడు అడిగేది. మరి అంత ఏది అబద్ధం, ఏది చేసేది అంత అబద్ధం తెలియకనే కదా.
అదే
అందుకే ఇప్పుడు చెప్తారు కదా.
చేసేదంతా ఉట్టి వేస్టే కదా.
ఒక మాట కేసీఆర్ పదిహేను పరిపాలన చేశారు. అవునమ్మా, పదిహేను పరిపాలన చేశారు. పది సంవత్సరాల్లో అరవై నాలుగు.
బతుకు బతుకుంది ఓట్లు వేయంగానే గెలువులు బతుకులు మీది మీరే, కానీ ప్రజలను ప్రచారం చేసేది అప్పుడే.
నవీన్ యాదవ్ని ఈ రోడ్డు తీసుకొచ్చినాడు.
తీసుకొచ్చి వచ్చిన అంతా మరి మొన్న రేవంత్ రెడ్డి వాగ్దానం చేసిండు, ఏం చేసిండు? కాదు, పైసలు ఇస్తాం నాలుగు వేలు అన్నాడు, ఇచ్చిండు ఎవరికన్నా?
నీకు వినే ఓపిక ఉంది కదా?
నాకు వినే ఓపిక లేదు చాలు. నేను రెండు ముచ్చట్లు అడిగినా నాకు అంతే. మాకు రోడ్లు కావాలి, కరెంట్ కావాలి.
అదే అదే ఓమ్మ అదే చెప్తా, అదే అదే చెప్తా.
మేము ఏం అడగలేనా? నేను ఇయ్యాలంటే రేపు చచ్చేదాన్ని, నా పిల్లలు ఉండే బతికేటోళ్ళని మంచిగా
అమ్మా ఎందుకు ఇస్తలేడమ్మా? ఉచిత కరెంట్ ఇస్తలేదా? గ్యాస్
మీరు ప్రశ్న
ఉండాలి.
ఇస్తలేదా?
అడిగి మీరు ప్రశ్న అడిగినప్పుడు జవాబు చెప్పాలి కదా.
సన్న బియ్యం ఇస్తలేదా?
కాదు నానా,
మీరు మీరు ప్రశ్న అడిగినప్పుడు సమాధానం వినాలి కదా.
ఇయ్యాలే ఇస్తారు బేటా, నేను కాదంటలేను నానా.
నేను వింటా, నేను మాట విను,
ఇవాళ ఇచ్చిన వాగ్దానం మాట మళ్ళా ఓట్లు గెలిచినాక రారు, ఇయ్యరు, వాగ్దానం చెయ్యరు.
ఒక మాట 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 వినాలి కదా. వాగ్దానం ఏం చేసిండు? సోనియా గాంధీ వాగ్దానం చేసిండు, రాహుల్ గాంధీ చేసిండు, రేవంత్ రెడ్డి చేసిండు, ఏం చేసిండు? కాంగ్రెస్ పార్టీ వస్తే మహిళలకు ఆర్టీసీ బస్సు ఫ్రీ అని ఇచ్చింది. రెండవది రేషన్ కార్డు ఇస్తామన్నాం, రేషన్ కార్డు ఇచ్చాం.
ఎందుకు ఒక్కసారి నాది సీటు నేను పోతే సీట్ అది.
రేషన్ రేషన్ కార్డు ఇస్తామని ఇచ్చినాం. గ్యాస్ సిలిండరు కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వందలు ఉంటే బీజేపీ వచ్చి పద్నాలుగు చేసింది.
ఇప్పటి వరకు ఐదు వందలు ఉంటే ఏ ఒక్క పైసా తక్కువ కాలేదు.
దాన్ని ఐదు వందల రూపాయలు సబ్సిడీ మీ ఖాతాలో జమ చేస్తాము. జమ కాకపోయి ఉండి ఉంటే దానికి ఇప్పుడు ఇల్లు తిరిగి అవి రాసుకొని వాటిని జమ మా దగ్గర చేస్తున్నాం. ఆ కార్డు చేస్తున్నాం. ఇక్కడ ఎవరో తెలియతను పట్టించుకోని చేయకపోయిండొచ్చు గతంలో. ఇప్పుడు అందుకనే అది చేసి ఏర్పాటు చేస్తున్నాం. దీంతో పాటుగా గ్రామాలలో మీరు కూడా మీకు కూడా సేద్యం వ్యవసాయం ఉండి ఉంటుంది. గతంలో ఇరవై వేల కోట్ల రూపాయలు రైతుల అప్పులు మాఫీ చేయడం జరిగింది. రెండు వందల కరెంటు ఫ్రీ, రెండు వందల కరెంటు బీదోళ్ళ ప్రజలు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేకుండా రెండు వందల కరెంటు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. డబుల్ బెడ్ ఇందిరమ్మ ఇల్లు, ఇందిర ఇందిర ఇందిరమ్మ ఇల్లు
నేను ఒక ముచ్చట అడుగుతా, కరెంటు ఫ్రీ అన్నోళ్ళు ఇప్పుడు మళ్ళీ ఎందుకు బిల్లులు వేస్తున్నారు? మళ్ళీ ఎందుకు కరెంట్ బిల్లు కట్టమంటారు?
అమ్మా రెండు వందల యూనిట్లే ఫ్రీ అమ్మా.
ఇంతలో రెండు వందల యూనిట్ల కరెంటు వరకే ఫ్రీ, రెండు వందల కంటే పైన ఉంటే బిల్లు కట్టాల్సిందే. ఇప్పుడు మీరు మహాభారతం చదివినరా? మహాభారతం విన్నారా?
మాకు ఇక మేము ఇన్న జమానా పోయింది, వేస్ట్ తెలుసు, చదివిన పోయిన పోయింది.
అరే మా వినమ్మా, సగం అవునమ్మా, సగం విని సగం వదిలేస్తే అర్థం మారిపోతుంది.
కానీ అది
అశ్వత్థామ అదాన్ని గట్టిగా మాట్లాడి కొందరు చిన్నగా అంటే చనిపోయింది ఏనుగు, ఏం మాట్లాడుతుంది అశ్వత్థామ చనిపోతే చెప్పిండు. అట్లా ఇవాళ కొందరు నాయకులు సగం మాట్లాడి సగం వదిలేస్తుంటే మీరు అదే నిజం అనుకుంటారు. వాట్సాప్లో పెడుతున్నారు, సోషల్ మీడియాలో డబ్బులు పెట్టి జీతాలు ఇచ్చి ఉన్నది లేనట్టుగా లేని ఉన్నట్టుగా చూస్తారు. మీరు అవి చూసి నిజమే అనుకుంటున్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని పరిస్థితి వచ్చింది.
తెలియకనే కదా ఇప్పుడు అడిగేది. మరి అంత ఏది అబద్ధం ఏది చేసేది అంత అబద్ధం తెలియకనే కదా మరి.
అదే
అందుకే ఇప్పుడు చెప్తున్నా కదా.
చేసేదంతా ఉట్టి వేస్టే కదా.
ఒక మాట, ఒక మాట, కేసీఆర్ పదిహేను పరిపాలన చేశారు. అవునమ్మా, పదిహేను పరిపాలన చేశారు. పది సంవత్సరాల్లో అరవై నాలుగు.
బతుకులు బతుకులు ఓట్లు వేయగానే గెలువులు బతుకులు మీది మీరే, కానీ ప్రజలను ప్రచారం చేసేటప్పుడే.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.